Right, welcome back to channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ అండి. ఉప్పల్ సర్కిల్ నుండి మనం బోడుప్పల్ పోతుంటే ఉప్పల్ చెరువు ఉంటుంది. ఆ చెరువు దాటగానే పిల్లర్ నెంబర్ 56 ఉంటుంది. ఆ 56 నుండి లెఫ్ట్ తీసుకోండి, డెడ్ ఎండ్కి లాస్ట్ రండి. రైట్ సైడ్లో మన ఆఫీస్ అనిపిస్తుంది. లేదంటే గూగుల్ మ్యాప్కి వెళ్ళండి, Markandeya Car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ మన లొకేషన్ వచ్చేస్తుంది. ఆ లొకేషన్ డైరెక్ట్ రావచ్చు. లేదా స్క్రీన్ పైన నెంబర్లు ఉంటే ఆ నెంబర్లకి వాట్సాప్ ప్లాన్ పెట్టండి, డైరెక్ట్ లొకేషన్ పంపిస్తాం. లేదంటే మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ నెంబర్లకు కాల్ చేయొచ్చు. ఉదయం 8 తర్వాత సాయంత్రం 7 లోపు ఈ ఫోన్లు మీకు అందుబాటులో ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ప్రతి మంగళవారం మన ఆఫీస్ ఎలా ఉంటుంది. మంగళవారం దయచేసి ఎవరు కూడా ఆఫీస్ దగ్గర రాకండి. మనం ప్రతి ఆదివారం కార్మేళ మేము ముందు చేస్తున్నా. ఈ కార్మేళ ఉద్దేశం ఒకటే, తక్కువ ధరలతో పాటు తక్కువ డౌన్ పేమెంట్కే కార్లు ఇవ్వ ఉద్దేశంతో ప్రతి ఆదివారం మేము ముందు కార్మేళ చేస్తున్నాండి. ఈ కార్మేళలో చాలా తక్కువ ధరకే కార్లు ఉంటాయి, చాలా తక్కువ డౌన్ పేమెంట్కే కార్లు ఇస్తాం. అన్ని కార్లు కూడా డాక్యుమెంట్స్ పరంగా కూడా వెహికల్ పరంగా కూడా అన్నీ క్లియర్ ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదండి. వెహికల్ పైన కూడా డాక్యుమెంట్స్ కూడా క్లియర్ ఉంటాయి. అన్ని వెహికల్స్ యొక్క డాక్యుమెంట్స్ కానీ అన్ని వెహికల్స్ కూడా చెక్ చేసిన తర్వాతనే మేము ముందు చేస్తాం. ఎవరన్నా వెహికల్ అమ్మాలనుకున్నా కూడా తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి, అమ్మి అమౌంట్ ఇచ్చే బాధ్యత మాది. మీకు ఎటువంటి రిస్క్ ఉండదండి. మీరు అమ్మిన తర్వాత కూడా ట్రాన్స్ఫర్ కూడా మేమే కొన్న వాళ్ళ పేరు మేమే ట్రాన్స్ఫర్ చేపిస్తాం. మీకు ఎటువంటి రిస్క్ లేకుండా చూసుకున్న బాధ్యత మాది. మీరు వెహికల్ మా దగ్గర పెట్టినా కానీ ఫుల్ సేఫ్టీ ఉంటుంది, సెక్యూరిటీలో ఉంటుంది. దాదాపుగా మన దగ్గర 25 నుంచి 30 కెమెరాలు ఉంటాయి. మొత్తం సీసీ ఫుటేజ్లో మన కారు ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది కాకుండా చూసుకున్న బాధ్యత మాది. ఈ సండే కార్ మేళకి ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వండి, ప్రతి ఒక్కరు కారు తీసుకెళ్ళండి. మన దగ్గర సిబిల్ ఉన్నా లోన్ చేస్తాం, సిబిల్ లేకున్నా కూడా లోన్ అవైలబుల్ ఉందండి. సిబిల్ ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం 80 నుండి 90, 100% పైన లోన్ చేసే అవకాశాలు మన దగ్గర ఉన్నాయి. సిబిల్ లేకపోతే మాత్రం 60 to 70% maximum loan చేయొచ్చండి. ఎవరైనా కార్ పైన లోన్ తీసుకోవాలంటే మాత్రము డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు, 6 నెలల బ్యాంక్ స్టేట్మెంటు, 4 చెక్కులు, దాంతో పాటుగా ఓన్ హౌస్ ప్రూఫ్ కావాలి. Own house proof, current bill, property tax ఏదైనా ఉంటే అది తీసుకోనండి. ఒకవేళ ఓన్ హౌస్ లేకపోతే మాత్రం ఓన్ హౌస్ షూరిటీ కావాలి. షూరిటీ డాక్యుమెంట్ వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు, వాళ్ళ ఇంటి యొక్క కరెంట్ బిల్లు, ఒక 2 ఫోటోలు ఇస్తే సరిపోతుంది. లోన్ కూడా నేనే ఇస్తాను. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్న బాధ్యత మాది. తెలంగాణలో మీరు ఎక్కడున్నా పర్లేదండి, లోన్ కూడా మన దగ్గరే ఉంది. మన ఆఫీస్లోనే సౌకర్యాలు ఉంటాయి. మన దగ్గర వెహికల్స్ ఉంటాయి, వెహికల్ ఒక ఫైనాన్స్ అవైలబుల్ ఉంటుంది, వెహికల్ ఒక ఇన్సూరెన్స్ కానీ ఆర్టీఏ వర్క్స్ కూడా మొత్తం మన దగ్గరే అందుబాటులో ఉంటాయి. మీరు రావాలి, వెహికల్ చెక్ చేసుకోవాలి, వెహికల్ తీసుకెళ్ళిపోవాలి, అంతే. ఎటువంటి ఇబ్బంది కూడా మన దగ్గర ఉండదు ఈ Markandeya Car Bazarలో. ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైనంత వరకు అందరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఈ సండే కార్ మేళలో ఉన్న కార్లు మొత్తం ఒక్కొక్క కారు మొత్తం ఆ వెహికల్ యొక్క మోడలు, వెహికల్ యొక్క రీడింగు, ఆ వెహికల్కి ఎంత ఫైనాన్స్ వస్తుందో మొత్తం క్లారిటీగా ఒకసారి ఎక్స్ప్లెయిన్ అవుదాం.
అన్ని వెహికల్ కూడా మా దగ్గర పర్ఫెక్ట్ ఉంటాయండి. టోటల్గా కండిషన్ పరంగా మొత్తం చెక్ చేసిన తర్వాతనే మేము ముందుకు చేస్తున్నాం. అన్ని వెహికల్స్ చాలా పర్ఫెక్ట్ ఉంటాయి. అన్ని వెహికల్ పైన కూడా డాక్యుమెంట్స్ కూడా క్లియర్ ఉంటాయి. మీకు ఎటువంటి రిస్క్ ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు పోవాలి, ఆటో ఆఫీస్కి పోవాలి, మా Markandeya Car Bazar పేరు చెప్పాలి, మీ కార్ నెంబర్ చెప్పాలి, సరిపోతే ఫోటో ఇవ్వచ్చు అంతే. మంచి మంచి వెహికల్ తెచ్చినాయి ఈ వారం. టొయోటా ఫార్చునర్, ఇది 4x4 అండి, డీజిల్ వేరియంట్, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చి 2010, 2030 వరకు వ్యాలిడ్ ఉందండి. రీడింగ్ వచ్చేసరికి కేవలం 1,85,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 8,75,000 అండి. ఇంకా దీంట్లో బార్గెనింగ్ కూడా తగ్గుతే ధర తగ్గిద్దాము. ఫైనాన్స్ మాత్రం మీ కార్కి రాదు. ఒకవేళ వస్తే ప్రైవేట్ ఫైనాన్స్ రావచ్చు, ట్రై చేద్దాం. సో నెక్స్ట్ వెహికల్ Toyota Innova అండి, 2.4 G version. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012, డీజిల్ వేరియంట్, 1,71,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 5,90,000 అండి. ఇంకా దీంట్లో బార్గెనింగ్ ఉంటే రేటు తగ్గుతే తగ్గిద్దాము. ఈ వెహికల్కి మన దగ్గర ఫైనాన్స్ సౌకర్యం ఉంది. సిబిల్ ఉన్నా లోన్ చేస్తా, సిబిల్ లేకున్నా కూడా లోన్ చేస్తా. సిబిల్ ఉంటే కనుక దాదాపు ఈ కార్కి 70% లోన్ చేయొచ్చు, 30% డౌన్ పేమెంట్ కట్టొచ్చు. సిబిల్ లేకపోతే మాత్రం 60% లోన్ చేస్తా. వెహికల్ పరంగా పర్ఫెక్ట్ వెహికల్ అండి, చాలా బాగుంది. సో నెక్స్ట్ వెహికల్ టొయోటా ఇన్నోవా, ఇది వి వర్షన్, 2012, 2013లో రిజిస్టర్ అయిందండి. ఇది డీజిల్ వెహికల్, 2,19,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 7,40,000 అండి. ఇంకా బార్గెనింగ్ కూడా తగ్గుతుంది, ఒక 20-30 వేలు తగ్గియవచ్చు మాట్లాడి. ఈ వెహికల్ కూడా మన దగ్గర ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. సిబిల్ ఉన్నా లోన్ చేయొచ్చు, సిబిల్ లేకున్నా కూడా లోన్ చేయొచ్చు ఈ కార్కి. టొయోటా ఇన్నోవా జస్ట్ ఇప్పుడు వచ్చింది వెహికల్ ఇది. టొయోటా ఇన్నోవా 2.5 G version అండి ఇది. ఇది డీజిల్ వెహికల్, 2014. ఇది ఏపీకి నడుస్తుంది, తెలంగాణ నడుస్తుంది. 2014 మోడలు, 1,66,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 7,60,000 అండి, 7,60,000 మాత్రమే. ఇంకా దీనిలో బార్గెనింగ్ కూడా తగ్గిద్దాం, ధర తగ్గించి కూడా ఈ కార్కి లోన్ కూడా చేయొచ్చు. సిబిల్ ఉంటే కనుక దాదాపుగా లోన్ ఫుల్ వస్తుంది. సిబిల్ లేకపోతే మాత్రము 60% లోన్ చేస్తా. టొయోటా ఇన్నోవా వైట్ కలర్ బండి, చాలా బాగుంది, neat condition, total original vehicle అండి. Hyundai i20 sports variant, 2011, diesel vehicle అండి, 84,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 2,65,000 అండి. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాము. ఈ కార్కి ఫైనాన్స్ రాదండి, 2012 పైన లోన్ చేయొచ్చు మనం. Maruti Swift Dzire VDI variant, ఇది డీజిల్ కార్ అండి, మంచి మైలేజ్ వస్తుంది, దాదాపుగా 20 పైన వస్తుంది mileage. Maruti Swift Dzire VDI variant, diesel version, 2013, 2014 register అయింది. రీడింగ్ వచ్చేసరికి 69,000 తిరిగిందండి, 4,50,000. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ కూడా తగ్గిద్దాము. ఓనర్తో డైరెక్ట్ మాట్లాడిస్తా, మాట్లాడుకుని రేటు తగ్గించుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సిబిల్ ఉంటే కనుక దాదాపుగా దీనికి 90% లోన్ చేయొచ్చు. సిబిల్ లేకపోతే 60% లోన్ చేస్తా. వెహికల్ పరంగా చాలా పర్ఫెక్ట్ ఉంది, విత్ అలాయ్ వీల్స్ ఉన్నాయి వెహికల్కి. స్విఫ్ట్ VXI 2019 petrol version అండి, జస్ట్ 22,000 తిరిగింది, 5,85,000. ఈ కార్కి సిబిల్ ఉంటే కనుక ఫుల్ వస్తుంది లోన్, జీరో డౌన్ పేమెంట్లో ఈ కార్ ఇచ్చేయచ్చు. సిబిల్ లేకపోతే 60% లోన్ చేస్తా. వెహికల్ పరంగా పర్ఫెక్ట్ వెహికల్ అండి, చాలా నీట్గా ఉంది.
మారుతి రిట్జ్ VXI, ఇది పెట్రోల్ వర్షన్, 2013 పెట్రోల్ కారు, 86,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 2,50,000 అండి. ఈ కారుకు లోన్ చేస్తా. దాదాపు సిబిల్ ఉంటే 80% లోన్ చేస్తా, సిబిల్ లేకపోతే 60% లోన్ చేస్తా. రేటు పరంగా మాట్లాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. డైరెక్ట్ వరకు నేను కాల్ చేస్తా, వాళ్ళతో డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఆయన అందుబాటులో ఉంటే కూడా నేను డైరెక్ట్ ఆయన ఆఫీస్కి పిలిపిస్తా, నేను మాట్లాడుకోవచ్చు. రేటు విషయానికి వస్తే ఆయన ఎంత ఇస్తే అంత తీసుకోండి, పర్వాలేదు. మన ఆఫీస్ కమిషన్ ఒకటి ఉంటుంది. Hyundai గ్రాండ్ i10, ఇది ఆస్టా టాప్ ఎండ్ అండి, డీజిల్ వర్షన్, 2014, 1,03,000 తిరిగింది, 3,50,000 అండి. ఇంకా దీంట్లో బార్గెనింగ్ ఉంటే తగ్గుతుంది, తగ్గిద్దాము. ఈ కారుకు సిబిల్ ఉంటే లోన్ ఫుల్ వస్తుంది, సిబిల్ లేకున్నా కూడా వస్తుంది, కానీ 60% లోన్ చేయొచ్చు. మారుతి వ్యాగనర్, ఇది ZXI top end version, 2022, ఇది పెట్రోల్ కార్ అండి, 57,000 తిరిగింది, 5,10,000 అండి. ఇంకా తగ్గుతే తగ్గిద్దాము. ఈ కార్ కూడా సిబిల్ ఉంటే లోన్ ఫుల్ వస్తుంది, సిబిల్ లేకపోతే 60% లోన్ చేస్తా. అన్ని వెహికల్స్ పర్ఫెక్ట్ ఉంటాయి, మీరు ఒకసారి వస్తే మీకు అర్థమైపోతుంది. మారుతి వ్యాగనర్ VXI 2017, 2017 model, ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 49,000 తిరిగింది, 4,20,000 అండి, 4,20,000. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది, తగ్గిద్దాం, ఫైనాన్స్ కూడా చేస్తా. Hyundai Grand i10 sports variant 2019, 2019 model, ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి, 75,000 తిరిగింది, 4,70,000, 4,70,000 మాత్రమే. ఇంకా దీంట్లో బార్గెనింగ్ ఉంటుంది, తగ్గిద్దాం, తగ్గించి కూడా ఫైనాన్స్ చేస్తా. సిబిల్ ఉంటే 90% లోన్ చేయొచ్చు, సిబిల్ లేకుండా కూడా చేస్తా. Hyundai Xcent 2016 diesel vehicle, 1,19,000 తిరిగింది, ధర వచ్చేసి కేవలం 2,50,000 అండి. ఇంకా తగ్గిద్దాం. రెనాల్ట్ క్విడ్ క్లైంబర్ 2020, 2022లో రిజిస్టర్ అయిందండి. ఇది ఓన్లీ పెట్రోల్ వర్షన్, 58,000 తిరిగింది, 3,95,000. ఇంకా బార్గెనింగ్ కూడా తగ్గితే తగ్గిద్దాం. కొత్త వెహికల్ అండి, 2020 మోడలే. అన్ని సీట్ కవర్లు అంతా బాగుంది. ఇది manual. Honda Amaze S variant 2016, 2017లో register అయిందండి. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, మెయింటెనెన్స్ ఏముండదు, జీరో మెయింటెనెన్స్. లక్ష తిరిగింది, 3,65,000 అండి. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. మారుతి ఓమ్ని ఇప్పుడు వచ్చింది వెహికల్. చాలా ఓమ్ని చాలా పోయినాయి ఈ వారం వెహికల్స్, ఒకటే వెహికల్ ఉంది. మారుతి ఓమ్ని 2018, ఇది పెట్రోల్ LPG అండి. 2018 మోడల్ వచ్చేసి పెట్రోల్ LPG, reading వచ్చేసరికి 50,000 తిరిగింది, 2,90,000 అండి. ఇంకా తగ్గుతుంది, తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తే కార్కి. చాలా బాగుంది వెహికల్, చాలా పర్ఫెక్ట్ వెహికల్. టైర్లు కూడా దాదాపుగా ఒక 80% దాకా టైర్లు ఉంటాయి. మారుతి ఆల్టో 800 LXi variant 2018 petrol car, 62,000 తిరిగింది, 2,65,000 అండి. ఈ కారుకు లోన్ ఫుల్ వస్తుంది.
Safari VX 4x4 2007, 2027 వరకు వ్యాలిడ్ ఉంది. ఇది డీజిల్ వేరియంట్ అండి. 1,26,000 తిరిగింది, 2,20,000 మాత్రమే. తక్కువ ధర, పెద్ద కారు వస్తుంది తక్కువ రేట్లో. సఫారీ, టాటా సఫారీ చాలా బాగుంది వెహికల్ మాత్రం, చాలా నీట్ కండిషన్. ఇది మహీంద్రా జైలో అండి, 2018 మహీంద్రా జైలో ట్యాక్సీ వెహికల్ ఇది. ఓలా ఊబర్ రాపిడో నడుస్తుంది. 2018 డీజిల్ వెహికల్, 1,38,000 తిరిగింది, 2,40,000 అండి. 2,40,000 మాత్రమే. ఇంకా తగ్గుతే తగ్గిద్దాము. ఈ వెహికల్కి ఫైనాన్స్ రాదు, నెట్ క్యాష్ కట్టి వెహికల్ తీసుకెళ్ళిపోవాలి. ఓకే, మారుతి విటారా బ్రీజా అండి ఇది. ఇది ఆటోమేటిక్ వేరియంట్, డీజిల్ కారు, మంచి మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి ZDI variant, top end car, automatic diesel. ఈ వెహికల్ ఒక మోడల్ వచ్చి 2019, 2020లో రిజిస్టర్ అయింది, 67,000 తిరిగిందండి. Showroom track vehicle, first owner car ఇది. ధర వచ్చి కేవలం 8,20,000. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. లోన్ కూడా 80% లోన్ చేస్తా, సిబిల్ ఉంటే. సిబిల్ లేకపోతే 60% లోన్ చేస్తా. So next vehicle Maruti Vitara Brezza, ఇది LDI optional అండి. దీంట్లో వచ్చేసి మోడల్ వచ్చేసి 2017, 2017 మోడల్, 18లో రిజిస్టర్ అయింది. ఇది డీజిల్ వెహికల్, డీజిల్లో మంచి మైలేజ్ వస్తుంది, 94,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 6,80,000 అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. Hyundai Creta, ఇది SX variant, 2015 diesel vehicle అండి. 2,20,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 6,50,000. ఇంకా తగ్గుతే తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. సిబిల్ ఉంటే దాదాపుగా 80% లోన్ చేయొచ్చు ఈ కార్కి. సిబిల్ లేకపోతే మాత్రం 60% లోన్ చేస్తా. రెనాల్ట్ క్విడ్ RXT 2016 petrol car అండి, 88,000 తిరిగింది, 2,10,000. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఈ కార్కు లోన్ ఫుల్ వస్తుంది, జీరో డౌన్ పేమెంట్లో ఈ కార్ ఇచ్చేయచ్చు. డాట్సన్ రెడిగో ఆప్షనల్, 2017 పెట్రోల్ కారు, 61,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 2 ల్యాక్స్ అండి. ఇంకా తగ్గుతుంది. ఈ వెహికల్కి ఫైనాన్స్ రాదు, నెట్ క్యాష్ కట్టుకోవాలి. Hyundai Eon 2016 petrol car, 72,000 తిరిగింది, 2016 మోడల్ ఇది, 2,75,000. దీన్ని కూడా దాదాపుగా 80% లోన్ చేయొచ్చు. మారుతి వ్యాగనార్ స్టింగ్రే LXI variant, 2013, 2014 రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. రీడింగ్ వచ్చేసరికి 56,000 తిరిగింది, 2,40,000. ఈ కార్ కూడా లోన్ ఫుల్ వస్తుంది, జీరో డౌన్ పేమెంట్ ఈ కార్ ఇచ్చేయచ్చు. మారుతి ఈకో 5 సీటర్ AC vehicle, 2018, ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 1,10,000 తిరిగింది, 3,90,000. ఇంకా తగ్గుతుంది. ఈ కార్ కూడా సిబిల్ ఉంటే లోన్ ఫుల్ వస్తుంది, సిబిల్ లేకపోతే మాత్రం 60% లోన్ చేస్తా. టాటా విస్టా 2014 డీజిల్ వెహికల్, 1,10,000 తిరిగింది, 1,30,000 అండి. ఈ కార్కి లోన్ రాదు. టాటా విస్టా 2012 డీజిల్ వెహికల్, 2 ల్యాక్స్ తిరిగింది, 75,000. దీనికి లోన్ రాదు, నెట్ కట్టుకోవాలి.
Hyundai i10 Asta top end car, 2008, 2028 వరకు వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ పెట్రోల్, 90,000 తిరిగింది, 2,10,000 అండి. ఈ వెహికల్కి సన్ రూఫ్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Top end Asta. Mahindra Marazzo 2023, ఇది డీజిల్ వర్షన్, 26,000 తిరిగింది, 9,50,000 అండి. ఇది ట్యాక్సీ వెహికల్, ఓలా ఊబర్ నడుస్తుంది కారు, కంపెనీలో పెట్టుకోవచ్చు. మారుతి ఎర్టిగా VXI 2022 model, 2022 model. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 42,000 తిరిగింది, 9,20,000 అండి. ఇంకా తగ్గుతో తగ్గించి ఫైనాన్స్ చేద్దాం ఈ కారుకి. మారుతి ఎస్క్రాస్ జెటా వేరియంట్, ఇది టాప్ ఎండ్ కారు, 2017, 2017 మోడల్. ఇది డీజిల్ వెహికల్ అండి, మంచి మైలేజ్ వస్తుంది. 78,000 తిరిగింది, 6,50,000 చెప్తున్నారు. ఇంకా తగ్గుతుంది, తగ్గించి ఫైనాన్స్ చేద్దాం ఈ కార్కి. 80% లోన్ చేయొచ్చు ఈ కారు కూడా. Hyundai Eon 2017, 2017 model. ఇది ఓన్లీ పెట్రోల్ వర్షన్, 55,000 తిరిగిందండి. చాలా పర్ఫెక్ట్ ఉంది వెహికల్ మాత్రం, చాలా నీట్గా ఉంది. 2,65,000. ఈ కార్ కూడా లోన్ ఫుల్ చేస్తా, జీరో డౌన్ పేమెంట్ కార్ తీసుకెళ్ళిపోవచ్చు మనం. Maruti Celerio VXI automatic variant అండి. AMT vehicle, automatic, senior citizen కానీ లేడీస్ కానీ మన ఫ్యామిలీ చిన్న లోకల్ మంచి నడిపించుకోవచ్చు. హైవేలో కూడా చాలా బాగుంటుంది, మంచి మైలేజ్ వస్తుందండి హైవేలో వారం. మారుతి సెలెరియో VXI automatic, ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 2016 మోడలు, 91,000 తిరిగింది, 3,95,000. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి, 80% లోన్ చేయొచ్చు. Maruti Swift VDI variant diesel version, 2016 model, 81,000 తిరిగింది, 4,95,000. తగ్గుతుంది, తగ్గిద్దాం, ఫైనాన్స్ కూడా చేద్దాం. దీనికి కూడా 80% లోన్ చేస్తా same. Hyundai i20 Asta top end car, 2016 model, ఇది డీజిల్ వర్షన్ అండి, 1,10,000 తిరిగింది, 5,20,000. ఈ కారుకు లోను ఫుల్ వస్తుంది, జీరో డౌన్ పేమెంట్ కారు వచ్చేది సిబిల్ ఉంటే. Hyundai i20 Asta 2014 diesel vehicle, 1,04,000 తిరిగింది, 3,85,000 అండి. ఇంకా తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా ఈ కార్కి చేయొచ్చు, 90% లోన్ చేయొచ్చు అండి. 2014 i20. Maruti Swift VXI 2019, 2019 model. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 82,000 తిరిగింది, 5,40,000 అండి. తక్కువ ధర, ఇంకా తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా. ఈ కారు కూడా దాదాపుగా 80% పైన లోన్ చేయొచ్చండి. Maruti Swift VDI variant diesel version 2012, 85,000 తిరిగిందండి. చాలా బాగుంది వెహికల్, చాలా పర్ఫెక్ట్ వెహికల్ ఇది. స్విఫ్ట్ VDI 2012 diesel vehicle, 85,000 తిరిగింది, 3,25,000 అండి. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా ఈ కార్కి 90% లోన్ చేయొచ్చు.
మారుతి స్విఫ్ట్ VXI 2021 model వచ్చి, 2021 మోడల్, పెట్రోల్ వర్షన్, 72,000 తిరిగింది, 5,90,000 అండి. ఇంకా తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా ఈ కార్కి జీరో డౌన్ పేమెంట్లో ఇవ్వచ్చు. ఇది రూపాయి కట్టిన అవసరం లేదు. మహీంద్రా బొలెరో N10 2023 model వచ్చేసి, 2023 డీజిల్ వెహికల్, జస్ట్ 16,000 తిరిగిందండి. 10,50,000 చెప్తున్నారు. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా చేయొచ్చు ఈ కార్కి. సిబిల్ ఉంటే కనుక దాదాపుగా 90% ఉంది చేయొచ్చు ఈ కార్ కూడా సిబిల్ ఉంటే. కొత్త కార్ అండి, 16,000 తిరిగింది అంతే. ఆల్టో K10 VXI optional 2015 petrol car, 1,18,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 2,65,000 అండి. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. 80% ఉంది చేయొచ్చు ఈ కార్ కూడా. స్విఫ్ట్ VDI 2012 diesel car, 1,09,000 తిరిగింది. 2012 Dzire Swift, Maruti Swift VDI 2012 diesel variant, 1,09,000 తిరిగింది, 3,60,000 అండి. ఇంకా తగ్గుతుంది. లోన్ కూడా ఈ కార్ చేయొచ్చు. ఇది వోక్స్వ్యాగన్ పోలో అండి, హైలైన్ టాప్ ఎండ్ వెర్షన్. దీంట్లో ఎయిర్ బ్యాగ్స్, అలాయ్ వీల్స్ అన్ని ఉంటాయి దీంట్లో. వెహికల్ ఒక మోడల్ వచ్చి 2015, 2015 మోడల్, డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ వస్తుంది. రీడింగ్ వచ్చేసరికి 1,16,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 4,80,000 అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా ఈ కార్ చేయొచ్చు మనం. మారుతి స్విఫ్ట్ VXI option అండి ఇది. దీంట్లో ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. 2017, 2017 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. రీడింగ్ వచ్చేసరికి 82,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 4,90,000. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. మారుతి బెలెనో సిగ్మా వేరియంట్ 2020, 2021లో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 85,000 తిరిగింది, 5,40,000. దీని కూడా ఫైనాన్స్ కూడా అవైలబుల్ మన దగ్గర. Hyundai i20 Magna variant 2015 petrol car, 1,09,000 తిరిగింది, 4,30,000 అండి. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేయొచ్చు ఈ కార్కి. మారుతి స్విఫ్ట్ VXI 2021, 2022లో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 72,000 తిరిగింది, 5,75,000. ఈ కార్ కూడా లోన్ ఫుల్ చేయొచ్చు. జీరో డౌన్ పేమెంట్లో ఈ కార్ ఇచ్చేయచ్చు అండి. ఈ వెహికల్ చూసుకోవచ్చు. హ్యుందాయ్ గ్రాండ్ i10 అండి, స్పోర్ట్స్ వేరియంట్, 2015, 2016లో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 72,000 తిరిగింది, 3,65,000 అండి. ఈ కారుకు లోన్ కూడా ఫుల్ వస్తుంది. జీరో డౌన్ పేమెంట్లో ఈ కార్ ఇచ్చేయచ్చు. Hyundai Grand i10 sports variant ఇది. Volkswagen Polo Highline top end variant 2017, 2018 register అయింది. ఇది డీజిల్ వర్షన్ అండి. పోలో డీజిల్లో మంచి మైలేజ్ వస్తుంది, దాదాపుగా 20 పైన మైలేజ్ వస్తుంది. రీడింగ్ వచ్చేసరికి 81,000 ఉంది, 5,70,000 అండి. ఇంకా దీంట్లో బార్గెనింగ్ ఉంటుంది, తగ్గిద్దాము. తగ్గించి ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. వోక్స్వ్యాగన్ పోలో కంఫర్ట్ లైన్, ఇది ఆటోమేటిక్ వేరియంట్, 2012 డీజిల్ వెహికల్, 83,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 2,65,000 అండి. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేయొచ్చు ఈ కార్కి. సిబిల్ ఉన్న లోన్ చేయొచ్చు, సిబిల్ లేకుండా కూడా లోన్ అవైలబుల్ ఉంది. Maruti WagonR ZXi top end version 2019, 2020లో register అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 85,000 తిరిగింది, 4,95,000 అండి. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేయొచ్చు ఈ కార్కి. రైట్, ఈ కార్ వెళ్ళిపోయిందిగా.
Hyundai Verna SX variant 2011. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. రీడింగ్ వచ్చేసరికి 93,000 తిరిగింది, 2,60,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి కార్కి. టాటా విస్టా, ఇండికా విస్టా 2011 డీజిల్ వెహికల్, 98,000 తిరిగింది, 1,20,000. దీనికి కూడా ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి. Hyundai i10 sports variant 2015 petrol car అండి. 65,000 తిరిగింది, 2,95,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేయొచ్చు కార్కి. వ్యాగనర్ VXI 2014 petrol car, 82,000 తిరిగింది, 2,75,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా ఈ కార్ చేయొచ్చు. జీరో డౌన్ పేమెంట్లో కార్ వచ్చింది. మారుతి వ్యాగనర్ స్టింగ్రే, ఇది LXI option అండి. దీంట్లో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2016. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. రీడింగ్ వచ్చేసరికి 70,000 తిరిగింది, 3,25,000 అండి. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఈ కారు కూడా దాదాపుగా 90% లోన్ చేయొచ్చు. Hyundai i10 Era variant blue drive LPG petrol అండి. 2011 మోడల్. రీడింగ్ వచ్చేసరికి 1,08,000 తిరిగింది, 1,95,000. దీనికి లోన్ రాదు, నెట్ కట్టుకోవాలి. చెవరెట్ సేలు 2013, 2014 వచ్చింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. రీడింగ్ వచ్చేసరికి 47,000 తిరిగి 1,85,000 అండి. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి కార్కి. వోక్స్వ్యాగన్ పోలో కంఫర్ట్ లైన్ 2019. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 99,000 తిరిగింది, 5,20,000 అండి. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. టాటా నానో 2011 పెట్రోల్ కారు, 40,000 తిరిగింది, 85,000 అండి. లాస్ట్ 75 ఇస్తాడంట ఓనరు. ఎస్ప్రెస్సో VXI 2021 petrol car, 26,000 తిరిగింది. 2021, ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 26,000 తిరిగింది, 4,20,000. ఇంకా తగ్గిద్దాం, తగ్గించి ఫైనాన్స్ చేద్దాం కార్కి. మారుతి ఆల్టో 800 LXI optional 2015. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 68,000 తిరిగింది, 2,25,000 అండి. ఇంకా తగ్గితే తగ్గించి ఫైనాన్స్ చేద్దాం. 90% లోన్ చేస్తే కార్కి. ఇది ట్యాక్సీ వెహికల్ అండి. Maruti Alto 800 taxi vehicle, Ola Uber నడుస్తుంది. 2022 మోడల్, పెట్రోల్ CNG, 50,000 తిరిగింది, 3,80,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేస్తుంది కార్కి. డాట్సన్ రెడిగో 2018 పెట్రోల్ కారు, 62,000 తిరిగింది, 1,80,000 అండి. ఇంకా తగ్గుతూ తగ్గిద్దాం, ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి కార్కి. మారుతి సెలెరియో VXI variant 2019, reading వచ్చేసరికి 74,000 తిరిగింది, 3,80,000 అండి. ఈ కార్కి లోన్ ఫుల్ వస్తుంది, జీరో డౌన్ పేమెంట్ కార్ ఇవ్వచ్చు. మారుతి సెలెరియో VXI, ఇది పెట్రోల్ కారు, మంచి మైలేజ్ వస్తుంది. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, టైర్లో కూడా వారంటీ కూడా ఉంది. ఓకే, వెహికల్ చూసుకోవచ్చు అండి, మంచి వెహికల్ అండి, చాలా బాగుంటుంది. ఈ వెహికల్కి sun roof, alloy wheels, push start, steering control, steering adjustment, 2 air bags plus sun roof కూడా ఉంటుంది. మనం బయటికి పోయినా ఫ్యామిలీ పరంగా మంచిగా ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి Hyundai Creta 1.6 SX variant, diesel automatic variant అండి. మంచి మైలేజ్ వస్తుంది, దాదాపుగా 20 దాకా మైలేజ్ వస్తుంది. ఆటోమేటిక్ ఏఎంటీ డీజిల్ వర్షన్. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2018, 2019లో రిజిస్టర్ అయిందండి. రీడింగ్ వచ్చేసరికి 1,06,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందండి వెహికల్కి. ఈ వెహికల్ ధర వచ్చేసి కేవలం 9,80,000 అండి. ఇంకా దీనిలో బార్గెనింగ్ ఉంటుంది, డైరెక్ట్ ఓనర్తో మాట్లాడి రేటు తగ్గించుకుందాము. ఈ వెహికల్కి మన దగ్గర సిబిల్ ఉన్న లోన్ చేసి, సిబిల్ లేకుండా లోన్ వస్తుంది. సిబిల్ ఉంటే కనుక దాదాపుగా 80 నుండి 90% లోన్ చేయొచ్చు. సిబిల్ లేకపోతే మాత్రం 60% లోన్ చేస్తా. వెహికల్ పరంగా పర్ఫెక్ట్ వెహికల్ అండి, ఒరిజినల్ వెహికల్, టోటల్ జెన్యున్ ఉంది. టైర్లు కూడా దాదాపుగా ఒక 80% టైర్లు ఉంటాయి. సార్ నెక్స్ట్ వెహికల్ చూద్దాం. ఈ వెహికల్ చూసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది వెహికల్, పర్ఫెక్ట్ వెహికల్. ఈ వెహికల్ బ్యాక్ సైడ్ కూడా గూడ్ స్పేస్ ఉంటుంది, లగేజ్ పర్పస్ మంచిగా నడిపించుకోవచ్చు. దీనిలో 5 సీటింగ్ కూడా ఉంటుంది. దీనిలో ఏసీ ఉంటుంది, పవర్ విండోస్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది, స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది. ఇట్లా మంచిగా మనం ఫామ్ హౌస్ కాడ కానీ పొలాల కాడ కానీ మంచిగా యూజ్ చేసుకోవచ్చు. లాంగ్ జర్నీ కూడా మనం ఏమైనా సామాన్ తెచ్చుకోవాలనుకుంటే, లగేజ్ తెచ్చుకోవాలనుకుంటే కూడా చాలా బాగుంటుంది. గూడ్స్ పరంగా కూడా వాడుకోవచ్చు ఈ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి Isuzu V Cross high variant top end vehicle అండి ఇది. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2018, రీడింగ్ వచ్చేసరికి 1,32,000 తిరిగిందండి. టోటల్ ఒరిజినల్, చాలా పర్ఫెక్ట్ ఉంది వెహికల్ మాత్రం. ఈ వెహికల్ ధర వచ్చేసి కేవలం 13,50,000 అండి. ఇంకా దీనిలో బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్కి మన దగ్గర ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. సిబిల్ ఉన్నా లోన్ చేయొచ్చు, సిబిల్ లేకున్నా కూడా మన దగ్గర లోన్ అవైలబుల్ ఉందండి. చాలా పర్ఫెక్ట్ వెహికల్. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు సర్వీస్ కూడా గుడ్ స్పేస్ ఉంటుంది. ఈ లోపల 5 సీటింగ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ గుడ్ స్పేస్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వెహికల్ చూద్దాం. రైట్, ఈ వెహికల్ చూసుకోవచ్చు మనం, Hyundai i20 Asta top end version. ఇది పెట్రోల్ కార్ అండి, 2017 పెట్రోల్ వర్షన్. రీడింగ్ వచ్చేసరికి 52,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 5,50,000 అండి. ఇంకా దీనిలో బార్గెనింగ్ ఉంటుంది, ఓనర్తో మాట్లాడుకుని రేటు తగ్గించుకుందాము. ఈ వెహికల్కి మన దగ్గర ఫైనాన్స్ కూడా చేస్తాం. సిబిల్ ఉంటే 80% లోన్ వస్తుంది, సిబిల్ లేకపోతే మాత్రం 60% లోన్ చేయొచ్చు. ఇది ట్యాక్సీ వెహికల్ అండి, ఓలా ఊబర్ నడుస్తుంది. 2018 Maruti Swift Dzire tourist vehicle, 2018, reading వచ్చేసరికి 1,50,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 3,80,000 అండి. ఇంకా తగ్గితే తగ్గించి ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. Maruti Swift LXI petrol version 2015, 1,20,000 తిరిగింది, 3,50,000 అండి. ఇంకా తగ్గితే తగ్గించి ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. మారుతి ఆల్టో K10 VXI 2017 petrol car, 68,000 తిరిగింది, 2,80,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. మారుతి ఎర్టిగా VXI, ఇది ట్యాక్సీ వెహికల్, 2021, ఇది పెట్రోల్ CNG అండి. రీడింగ్ వచ్చేసరికి 1,05,000 తిరిగింది, 9,50,000 అండి. 850 దాకా కూడా ఇస్తాడు, మాట్లాడవచ్చు ఓనర్తోటి.
Kia Carens luxury plus variant, ఇది డీజిల్ వర్షన్, 2022 మోడల్. రీడింగ్ వచ్చేసరికి 76,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 14,50,000 అండి. ఇంకా తగ్గిద్దాము. ఫైనాన్స్ వేసి ఈ కార్కి సన్ రూఫ్ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, పుష్ స్టార్ట్ ఉంటుంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. చాలా perfect vehicle, neat condition, 7 seater vehicle ఇది. Polo, Volkswagen Polo Highline top end version, 2011 diesel vehicle, 1,30,000 తిరిగింది, 2,55,000 అండి. ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి. ఈ డాట్సన్ రెడిగో 2016, 2017 వచ్చింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 76,000 తిరిగింది, 1,95,000 మాత్రమే అండి. మారుతి బెలెనో డెల్టా వేరియంట్ 2017, 2017 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ వర్షన్, 79,000 తిరిగింది, 4,95,000 అండి. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. వోక్స్వాగన్ పోలో 2013 పెట్రోల్ కారు, 39,000 తిరిగింది, 3,10,000 అండి. ఇంకా తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. సిబిల్ ఉన్నా లేకుండా లోన్ చేయొచ్చు. ఫోర్డ్ ఫిగో టైటానియం 2016 పెట్రోల్ కారు, 51,000 తిరిగింది, 3,60,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. Hyundai Grand i10 sports variant 2015, 2015 model. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 1,18,000 ఉంది, 3,45,000 అండి. ఈ కారుకు లోన్ ఫుల్ వస్తుంది, జీరో డౌన్ పేమెంట్ ఈ కార్ ఇచ్చేయచ్చు. Maruti Celerio ZXi automatic, top end automatic, 2016 model, 2017 వచ్చింది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి, 66,000 తిరిగింది, 3,90,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా ఒక 80% ఇచ్చి లోన్. మారుతి ఆల్టో LXI 2012 petrol car, 1,07,000 తిరిగింది, 1,50,000 అండి. ఈ కారుకు లోన్ ఫుల్ వస్తుందండి, జీరో డౌన్ పేమెంట్ కారు ఇచ్చేయచ్చు సిబిల్ ఉంటే. సిబిల్ లేకపోతే మాత్రము 60% లోన్ ఇస్తా. అన్ని కార్లు చూపిస్తా. ఇంకా కార్లు వల్ల అమ్మాలనుకున్న తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి, అమ్మి అమౌంట్ ఇచ్చే బాధ్యత మాది, ఎటువంటి ఇబ్బంది లేదండి. అన్ని కార్లు కూడా మా దగ్గర చెక్ చేస్తాం, గేట్ బయటనే మొత్తం చెక్ చేసిన తర్వాతనే గేట్ లోపల కారు వస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కారు కొన్న వాళ్ళకి కానీ కారు అమ్మే వాళ్ళకు కూడా ఏమి ఇబ్బంది ఉండదు. మా దగ్గర సీసీ కెమెరాలు ఉంటాయి, సీసీ ఫుటేజ్లో మన కారు ఉంటుంది. ఎటువంటి రిస్క్ లేకుండా చూసుకున్న బాధ్యత మాది. మన దగ్గర కార్లు ఉంటాయి, కార్ల యొక్క ఫైనాన్స్ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటుంది, ఆర్టీఏ వర్క్స్ కూడా మన దగ్గరే అవైలబుల్ ఉంటాయి. సిబిల్ ఉన్నా లోన్ చేస్తాం, సిబిల్ లేకున్నా కూడా మన దగ్గర లోన్ సౌకర్యం ఉంది. ఎవరైనా కారు పైన లోన్ తీసుకోవడానికి మాత్రము ఆధార్ కార్డు, పాన్ కార్డు, 6 నెలల బ్యాంక్ స్టేట్మెంట్, 4 చెక్కులు తీసుకొని రండి, లోన్ కూడా నేనే చేస్తా. ఏదైనా ఓనర్స్ ప్రూఫ్ ఉండాలి. ఓనర్స్ ప్రూఫ్ లేకపోతే మాత్రం ఓనర్స్ షూరిటీ కావాలి. షూరిటీ డాక్యుమెంట్ వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు, వాళ్ళ ఇంటి యొక్క కరెంట్ బిల్లు, 2 ఫోటోలు ఇస్తే సరిపోతుంది. లోన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది, మీకు ఏం ఇబ్బంది ఉండదు. మీకు ఏం డౌట్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్లు ఉంటే ఆ నెంబర్లో కాల్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్ ప్లాన్ పెడితే డైరెక్ట్ లొకేషన్ పంపిస్తాం, ఎటువంటి రిస్క్ ఉండదు ఇక్కడ. లేదంటే గూగుల్ మ్యాప్కి వెళ్ళండి, Markandeya Car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. లేదంటే మీరు ఉప్పల్లో దిగండి, దిగి మనం బోడుప్పల్ రోడ్ అంటే ఎవరైనా చెప్తారు. బోడుప్పల్ రోడ్లో మనం పోతుంటే ఉప్పల్ చెరువు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఆ చెరువు దాటగానే కొంచెం ముందు రాగానే మన ఇది పిల్లర్ నెంబర్ 56 ఉంటుంది. ఆ 56 లెఫ్ట్ కొట్టండి, డెడ్ అండ్ లాస్ట్ అంటే రైట్ సైడ్ మన ఆఫీస్ పంపిస్తుంది.
Thank you. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, వీలైనంత వరకు అందరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you.